ఒకరోజు ఒక గ్రామానికి ఎంతో మహిమ కలిగిన ఒక సాధువు వస్తాడు. అతని దర్శనం కోసం గ్రామస్తులు కూడా గుంపులు గుంపులుగా వస్తారు. ఆ సాధువు ఆ గ్రామస్తులు ఎన్నో సమస్యలకు చక్కని పరిష్కారాన్ని సూచిస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఒక నిరుపేద అయిన ఒక యువకుడు ఆ సాధువు యొక్క దర్శనం కోసం అక్కడికి వస్తాడు. ఆ గ్రామస్తులందరూ ఆ సాధువును ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నా ఆ యువకుడు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆ గ్రామస్తులందరికీ దూరంగా కూర్చుని ఉంటాడు. అతన్ని గమనించిన ఆ సాధువు అతన్ని దగ్గరికి పిలిచి, ఏమైంది నాయనా, ఎందుకలా విచారంగా ఒంటరిగా కూర్చుని ఉన్నావని అడుగుతాడు. నా ఈ దరిద్రాన్ని ఏమని చెప్పమంటారు స్వామి? నా ఈ పేదరికాన్ని నేను భరించలేకపోతున్నాను. నేను ఎంత సంపాదించినా ఆ సంపాదనంతా నా నిత్య అవసరాలను తీర్చుకోవడానికి కూడా ఏమాత్రం సరిపోవడం లేదు. మరికొన్నిసార్లైతే ఆ సంపాదన కూడా ఏమాత్రం ఉండదు. నేను నా జీవితంలో కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నాను. నేను దేవుణ్ణి ఎంతగా పూజిస్తూ ఉన్నా ఆ దేవదేవుడికి సైతం నా మీద కనికరం లేకపోయింది. అదే మా ఇంటికి ఎదురుగా ఉన్న ఆ ధనికుడికైతే వద్దన్నా ఇంకా సంపద పోగవుతూనే ఉంది. అతను మాత్రం ఎందుకింత గొప్పవాడవుతున్నాడో, నేను మాత్రం ఎందుకిలా పేదవాడిగా బ్రతుకుతున్నానో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. ఇది ఆలోచిస్తున్నప్పుడల్లా నాకు నా మనశ్శాంతి కరువవుతుంది. మీరే ఎలాగైనా నా సమస్యకు సరైన పరిష్కార మార్గాన్ని చూపిస్తారని నేనిప్పుడు మీ దగ్గరికి వచ్చాను. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో మీరైనా కాస్త తెలియజేయండి అని వేడుకున్నాడు ఆ గ్రామస్తుడు ఆ గురువుని. అందుకతడు, నువ్వు ఏమాత్రం దుఃఖించకు నాయనా, ఇది నీ ఒక్కడి సమస్యే కాదు. ఎంతోమంది ఇటువంటి సమస్యతోనే నిత్య పోరాటాన్ని చేస్తూ జీవిస్తూనే ఉన్నారు. నీలాగే తమ జీవితంలో ఎన్నో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఒక యువకుని కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు ఆ సన్యాసి. ఒక ఊరిలో విజయుడు అనే ఒక గ్రామస్తుడు ఉండేవాడు. అతను కూడా ఎంతో కఠినమైన పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను తన పేదరికాన్ని ఇక భరించలేక దేవుడితో ఇలా మొరపెట్టుకున్నాడు. స్వామి, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? నేను ఎంతో భక్తి శ్రద్ధలతో నిన్ను ప్రతినిత్యం పూజిస్తూనే ఉన్నాను కదా. అయినా నా జీవితంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో అర్థం కావడం లేదు. ఉన్నవారు మరింత ఉన్నవారుగా అయిపోతున్నారు, కానీ నేను మాత్రం నిత్య దరిద్రాన్ని అనుభవిస్తూనే ఉన్నాను. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. దయచేసి నాపై దయ ఉంచి నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమవుతాడు. ఏమైంది నాయనా, ఎందుకిలా ప్రతిరోజు ఏడుస్తూ జీవిస్తూ ఉన్నావు? నువ్వు ప్రతిరోజు ఇలా ఏడుస్తూ బ్రతుకుతూ ఉంటే చివరికి నీ ఈ జీవితంలో ఏడుపు మాత్రమే మిగిలిపోతుంది. అందుకే ఇకనైనా దుఃఖించడం ఆపేయి, ఆలోచించడం మొదలుపెట్టు. అప్పుడే నీ జీవితం మారిపోతుంది. ఇకపోతే నిన్ను నువ్వు నీ ఎదుటి వారితో అస్సలు పోల్చుకోకు. ఎందుకంటే నా దృష్టిలో నువ్వు ఒక ప్రత్యేకమైన వాడివి. నీ ప్రత్యేకత ఏంటో నాకు మాత్రమే తెలుసు. దాన్ని నువ్వు తెలుసుకున్న రోజున నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఎదుటి వారిని చూసి అసూయ పడితే నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. దానివల్ల నీలో దుఃఖం పేరుకుపోతుంది అని చెప్పాడు ఆ దేవుడు ఆ యువకునితో. అప్పుడు ఆ యువకుడు, ఇదంతా కాదు స్వామి, మీరు తప్పించుకోవడానికి ఏదేదో చెప్తున్నారు. నా ఈ పేదరికాన్ని నేను భరించలేకపోతున్నాను. ఎలాగైనా మీరు మీ మాయలతో నన్ను ధనవంతునిగా మార్చండి అని వేడుకుంటాడు. అప్పుడు దేవుడు ఆ యువకునితో, నేను ఈ లోకంలో ఎవరిని కూడా ధనవంతునిగా పేదవాడిగా పుట్టించలేదు. వారి వారి ఆలోచనలతోనే వారు ధనవంతులుగా పేదవాళ్లుగా మారారు. నువ్వు కూడా నీ జీవితంలో ధనవంతుడివి కావాలి అంటే ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికి అనుగుణంగా నిరంతరం శ్రమించడం నేర్చుకో. కొంతకాలానికి నీ జీవితం మారిపోతుంది. అదంతా కాదు స్వామి, మీరు చెప్పిందేమీ నేను చెయ్యలేను. నా ఎదురుగా ఉన్నాడు చూడండి ఒక ధనవంతుడు. అతని అదృష్టం వల్ల అతను ఎంతో ఎత్తుకు ఎదిగాడు. అతన్ని చూసినప్పుడల్లా నాలో ఈర్ష్య మరింత ఎక్కువైపోతుంది. మీరు నన్ను ధనవంతునిగా ఎలాగో మార్చలేమన్నారు. అయితే అతన్ని ఎలాగైనా పేదవానిగా మార్చండి అని అడిగాడు. ఆ యువకుని మాటలకు ఎంతో ఆశ్చర్యం వేసింది ఆ దేవునికి. మీ శక్తియుక్తుల్ని గుర్తించకుండా మీరందరూ ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నారని మనసులో అనుకున్నాడా దేవుడు. ఇది కూడా నాకు అసాధ్యమైన పనే అని అన్నాడా దేవుడు ఆ యువకునితో. స్వామి, మీరు కావాలనే ఇలా చెబుతున్నారు. నాలాంటి భక్తుడి కోసం ఇదొక్కటి చెయ్యండి స్వామి అని ఎన్నో విధాలుగా వేడుకున్నాడా వ్యక్తి. సరే నాయనా, చేస్తాను. కానీ ఇకనైనా నువ్వు నీ బుద్ధిని మార్చుకోకపోతే నీ జీవితం మళ్ళీ ఇదే విధంగా ఉంటుంది. రేపు ఉదయానికల్లా నీ ఎదురుగా ఉన్న ధనవంతుడు కూడా నీ స్థాయికే వస్తాడు. అప్పుడు నువ్వు అతనికి, ఇప్పుడు నేను నీకు ఇస్తున్న ఈ రెండు వలల్లో ఒక వలని అతనికివ్వు అని చెప్పి మాయమైపోయాడా దేవుడు. ఇదంతా విన్న ఆ యువకుడి మనసు ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోయింది. మరుసటి రోజు తెల్లారింది. ఆ ధనవంతుడు కూడా పేదవాడిగా మారిపోయాడు. అది చూసి లోలోపల బాగా సంతోషించాడు ఆ యువకుడు. దేవుడు తనకిచ్చిన రెండు వలల్లో ఒక వలను అతనికిస్తూ తనతో పాటు చేపలు పట్టడానికి తీసుకెళ్లాడా ధనవంతుణ్ణి. కొద్ది రోజులు కష్టపడి చేపలు పట్టడం ఎలాగో నేర్చుకుంటాడా ధనవంతుడు. ఇదలా ఉండగా యువకుడు ప్రతిరోజు కొద్దిగా చేపలు పట్టగానే ఈ రోజుటికి ఇవి నాకు సరిపోతాయి, ఇక నా వల్ల కాదని పట్టిన కొద్ది చేపల్ని తీసుకుని అక్కడి నుంచి ప్రతిరోజు వెళ్ళిపోయేవాడు. కానీ ధనవంతుడు మాత్రం రోజంతా కష్టపడి తను పట్టిన చేపల్లో కొద్దిగా తన కోసం ఉంచుకుని మిగతా వాటినమ్మి ఆ డబ్బుల్ని తన కోసం దాచిపెట్టుకుంటాడు. ఇలా వారం రోజులు గడిచిన తర్వాత తను దాచి ఉంచిన డబ్బులతో మరొక రెండు కొత్త వలల్ని కొనుక్కుంటాడు. మరొక ఇద్దరు యువకుల్ని కూడా తన కోసం చేపలు పట్టే పనిలో నియమించుకుంటాడు.
కానీ ఆ యువకుడు మాత్రం ఎటువంటి ముందు చూపు లేకుండా ఏ రోజు వచ్చిన డబ్బుల్ని ఆ రోజే ఖర్చు పెట్టేస్తూ జీవిస్తూ ఉంటాడు. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. అప్పుడు ధనవంతుడు వారుండే ప్రదేశంలోనే ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఒక దుకాణాన్ని ఏర్పాటు చేస్తాడు. మరి కొద్ది రోజుల్లోనే వారి దుకాణం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ ధనవంతుడు కోల్పోయినదంతా మళ్ళీ తిరిగి సంపాదించుకుంటాడు. కానీ ఆ యువకుడు మాత్రం అదే స్థితిలో ఉండిపోయి మునుపటి కంటే దారుణమైన పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పి తన కథను ముగించాడు ఆ సన్యాసి. ఆ తర్వాత అతను మళ్ళీ ఇలా చెప్పసాగాడు. నీకు ఇప్పుడు అర్థమైందా నాయనా, ధనవంతుడు మరింత ధనవంతుడు ఎందుకు అవుతున్నాడో, పేదవాడు మరింత పేదవాడిగా ఎందుకు ఉండిపోతున్నాడో అని? దీనికంతటికీ కారణం అతను ఆలోచించే ఆలోచన విధానం. అతను తన జీవితంలో ముందు చూపుతో తీసుకునే నిర్ణయాల వల్ల వారిద్దరి మధ్య ఇలా తారతమ్యం ఏర్పడుతుంది. అందుకే ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు కదా. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నీలో పనిచేసే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడే సంపదను కూడబెట్టుకోవాలి. నువ్వు నీ జీవితంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు రాబోవు నీ రేపటి తరాల వారిని కూడా ప్రభావితం చేస్తాయి. అందుకే నీ ఆలోచన విధానం మారితే నీ జీవితం సమూలంగా మారిపోతుంది. మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు కదా, ఉన్నవాడికి అలా మరింత ఇవ్వబడుతుంది, లేని వాడి నుంచి మరింత తీసుకోబడుతుంది అని అని చెప్పి తన కథను ముగించాడు ఆ సన్యాసి. అప్పుడు అర్థమైంది ఆ యువకునికి ఇంతకాలం తను ఎందుకు పేదరికంలో మగ్గిపోయాడనేది. ఆ సన్యాసి చెప్పిన కథలోని సారాంశాన్ని గ్రహించిన అతను తన జీవితాన్ని మార్చుకోవడం కోసం, పేదరికం నుండి విముక్తి పొందడం కోసం మనసు నిండా ఆనందాన్ని నింపుకుని అక్కడి నుంచి తమ గ్రామం కేసి బయలుదేరాడు.